పెద్ద ఎత్తున ఆడబిడ్డలు బోనం కుండ ఎత్తుకొని వచ్చి కాంగ్రెస్ను గెలిపించడానికి, ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అదేవిధంగా పెద్దలు షబ్బీర్ అలీ గారు చెప్పినట్టు బుగ్గ రామలింగేశ్వర స్వామి మందిరాన్ని తప్పకుండా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆశీర్వాదం తీసుకొని అభివృద్ధికి నిధులు తీసుకొని తప్పకుండా గ్రామానికి వచ్చి స్వామిని దర్శించుకొని తప్పకుండా మందిరాన్ని గతంలో ఎట్లయితే షబ్బీర్ అలీ గారు అభివృద్ధి చేసిండ్రో ఈసారి కూడా ఆ అభివృద్ధి చేయడానికి నా వంతు శాయశక్తుల కృషి చేస్తా అని చెప్పి ఇక్కడ వచ్చిన యువకులకు, మా ఆడబిడ్డలకు నేను చెప్పదలుచుకున్నా. అదేవిధంగా అక్కడ మా నిరుద్యోగ యువకులు, నిరుద్యోగుల గోస, ఓటరన్నా మేలుకో, నిరుద్యోగిని కాపాడుకో, కేసీఆర్కు ఓటేస్తే నిరుద్యోగికి చేటు అని చెప్పి ఈరోజు నిరుద్యోగ యువకులు యువకులు ఈరోజు ఆ బ్యానర్ పట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి మీరు ఆలోచన చేయండి. ఈడ అమ్మలు పెద్దమ్మలు అందరు ఉండ్రు. మీ పిల్లలను కష్టపడి మీ బిడ్డలను మీ కొడుకులను రూపాయి రూపాయి జమ చేసి ఓ పూట ఉపాసం పండుకొనైనా పిల్లలను చదివించుకొని డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ప్రభుత్వ ఉద్యోగం వస్తే వాళ్ళ జీవితాలన్నీ బాగుపడతాయి. మేము ఎట్లాగో మా జీవితాంతం మీ కష్టం చేసినాం, మా రెక్కల కష్టంతో మా పిల్లల్ని చదివించుకొని బాగు చేసుకోవాలని మీరు ఆలోచన చేసారు. దానికోసమే ఆ పిల్లలు ఉమ్మడి రాష్ట్రంలో ఉద్యోగాలు వస్తలేవని తెలంగాణ రాష్ట్రం వస్తే లక్షలాది కొలువులు వస్తాయి, ఆ కొలువులు మాకు ఇస్తారు, దాంతో మా జీవితాలు బాగుపడతాయి, మా తల్లిదండ్రులందరినీ కూడా మేము కాపాడుకోవడానికి ఉంటుంది. వాళ్ళను ఇన్ని రోజులు కష్టపడ్డారు, ఇక కాలు కింద పెట్టకుండా చూడాలని వాళ్ళు అనుకున్నారు. కానీ పదేళ్ళల్లో ఏ ప్రభుత్వ ఉద్యోగం నియామకం చేయలే, ఏ చదువుకున్న పిల్లలకు నౌకరు ఇయ్యలే. ఇవాళ చదువుకున్న పిల్లలు పదేళ్ళ పొద్దు అయిందంటే ఆయల్ల ఇరవై రెండు ఇరవై మూడు ఏండ్లు ఉన్న పిల్లగాడు ఇవాళ ముప్పై మూడు ముప్పై ఐదు ఏళ్ళకు వచ్చిండు. నౌకరు కోసం అని పట్నం పోయి కోచింగ్ సెంటర్లలో చదువుకొని తల్లిదండ్రులు కష్టపడి సంపాదించిన పైసలు అయిపోయి ఊరికొచ్చి ఊరిలో ముఖం చూపించుకోలేక పట్నంలో నౌకరు రాక రాసిన పరీక్షల పత్రాలు లీక్ అయ్యి ఆ పత్రాలు జిరాక్స్ సెంటర్లలో అమ్ముకుంటుంటే పిల్లలు ఊరేసుకొని చచ్చిపోతున్నారు. ఇవాళ చదువుకున్న పిల్లలు ప్రభుత్వ తప్పిదం వల్ల సరిగ్గా పరీక్షలు నిర్వహించకపోవడం వల్ల ఇవాళ పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇంతమంది పిల్లలు చచ్చిపోతే ఏ పిల్లల దగ్గర కన్నా కుటుంబం దగ్గర కన్నా కేసీఆర్ పోయి పలకరించిండా? ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు ఎవరైనా పోయిర్రా? నేను ఆయనలో నామినేషన్ నాడు చెప్పిన, లింబయ్య అనే రైతు సోయాబీన్ పంట వేసి రెండు ఎకరాలు సొంతం, మూడు ఎకరాలు కౌలుకు తీసుకొని పంట వేస్తే రెండు లక్షల రూపాయల అప్పు అయింది, పంట నష్టపోయి ఊర్లో బతకలేక అప్పు తెచ్చినోనికి అప్పు మిత్తి కట్టలేక హైదరాబాద్ పోయి వాచ్మెన్ డ్యూటీ చేసి అప్పు కడదాం అనుకున్నాడు. వాచ్మెన్ డ్యూటీ చేసిన అప్పుకు సరిపోకపోతే సెక్రటేరియట్కి పోయిండు ప్రభుత్వాన్ని కలిసి చెప్పుకుందామని. ఎవ్ రామారెడ్డి విలేజ్ లింబయ్యది మా సోదరుడు చెప్తున్నాడు. ఎవరికి చెప్పుకోవాలనో తెలియక ఊరికి రాలేక ట్యాంక్ బండ్ కాడ సచివాలయం ముందల ఇట్లనే ట్రాన్స్ఫార్మర్ ఉండి ఇట్లా పెద్ద కరెంట్ పోల్ ఉంటే దానికి ఊరేసుకొని చచ్చిపోయింది. ఆ రైతు కుటుంబాన్ని హైదరాబాద్లో ట్యాంక్ బండ్ మీద ఊరేసుకుంటే ఒక్క ఎమ్మెల్యే, ఒక్క మంత్రి, ఒక్క ముఖ్యమంత్రి రాలే. రామారెడ్డి గ్రామానికి సంబంధించిన రైతు బీరయ్య రైతు, బీరయ్య అని ఇంకో రైతు ఈ ప్రాంతం వాడే పండించిన పంట తీసుకుపోయి పది రోజులైనా కొనేటో లేక కుప్ప మీద అట్లే రాత్రిపూట వండుకొని చలికి వణికి వణికి గుండె ఆగి చచ్చిపోయింది. ఆయల్లో కూడా రాలే, ఎవ్వరు పలకరీనికి రాలే టీఆర్ఎస్ వాళ్ళు. మన పిల్లలు చదువుకొని పరీక్షలు రాయబోయి పరీక్ష పత్రాలు లీక్ అయితే ప్రభుత్వం పట్టించుకోకపోతే పిల్లలు ఆత్మహత్య చేసుకుంటే పట్టించుకోకపోయాయి. పండించిన పంట అమ్ముకోనిక పోతే కొనేటోడు లేక రైతు చచ్చిపోతే చూడనికి రాకపోయే. అప్పుల పాలైన రైతు పట్నం పోయి బతుకుదామంటే బతకలేక ఆయన చచ్చిపోయాయి. ఇట్లా ఏ రోజు మనం చచ్చిపోయినప్పుడు, మనం కష్టాలలో ఉన్నప్పుడు, అంతెందుకు కామారెడ్డి చుట్టూత మాస్టర్ ప్లాన్ అని మీ భూములు గుంజుకుందామని దొంగ ప్లాన్ వేసిండు కేసీఆర్. ఆయనలో మీ రైతులందరూ ధర్నా చేసిరు, నిరసన చేసిరు, కలెక్టర్ ఆఫీసు ముట్టడి చేసిరు.
ఈ రెడ్డిపేటలో కూడా అంతే ఉన్నది.
ఈ రెడ్డిపేటది కూడా అందులోనే ఉన్నది. రైతులందరూ కలెక్టర్ ఆఫీసు ముందలు చేస్తే పోలీసు వాళ్ళని పెట్టించి బూటు కాట్లతో అన్నిచ్చి కట్టెలు తీసుకొని కొట్టి లాఠీ చార్జ్ చేసిండు. ఆయనలో కూడా ఒక్కడు రాలే మీ తెరువు. అరే మీకు అన్యాయం అవుతుందా, మీ భూమి ఎట్లా గుంజుకుంటారు, మేము ఉన్నామని చెప్పనీకి వచ్చిర్రా? వచ్చిర్రా? మీ భూములు గుంజుకుంటామని మాస్టర్ ప్లాన్ వేసిర్రు. మీ తాతలు ముత్తాతల నుంచి వచ్చిన భూములు ఈడు ఇవ్వకపోతే ఇవ్వకపోయింది, కానీ మనకున్నది గుంజుకోనికే గద్దలోలే మన భూముల మీద, మన రెడ్డిపేట భూముల మీద, మన కామారెడ్డి భూముల మీద పడ్డాడు. ఆయనలో రాలే. ఆయనలో షబ్బీర్ అలీ గారు వచ్చారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, ఇక్కడ సుభాష్ రెడ్డి వచ్చాడు. ఆయనలో కూర్చొని మీకోసం కొట్లాడి ఆయనలో ధర్నా చేశారు. కానీ నిన్న మొన్న ఆయన బయలుదేరిండు కేసీఆర్, మా అమ్మది కోనాపూరే, మా అమ్మ ఇక్కడనే పుట్టి పెరిగింది, నాకు మీ మీద ప్రేమ పుట్టింది, ఇక మిమ్మల్ని చూసిపోదామని వచ్చినా మీ ఓట్లన్నీ నా డబ్బాలు వేయండి, నేను మూట కట్టుకొని పట్నం పోతా, మా చుట్టపోళ్ళు వచ్చి కామారెడ్డిలో మీ భూములన్నీ గుంజుకుంటాం, మీరు ఊరేసుకొని సచ్చేటట్టు చేస్తామని చెప్తున్నాడు. నేను ఒక్కటే అడగదలుచుకున్న కామారెడ్డి ప్రజలను, మీరు కూడా నన్ను అడగవచ్చు, సార్ మరి కొడంగల్ నుంచి కామారెడ్డికి వచ్చినామని, కొడంగల్ నుంచి కామారెడ్డికి వచ్చినాం మళ్ళీ నీకతేం సార్ అని. ఓసారి ఏమవుతుంది, అడవిలో ఉండే పులి ఊరు మీద పడి మనుషులను తింటుంది, మనం పెంచుకున్న మన జంతువులను తింటుంది. దాన్ని వేటాడడానికే వేటగాన్ని పిలిపిస్తారు. ఊర్లో వేటాడేటోడు లేకపోతే పక్కూర్లో నుంచి వేటగాన్ని పిలిపిస్తారు. ఎందుకంటే అది ఊరు మీద పడి మనుషులను చంపుతుంది, పశువులను మందను గొర్రెల మంద మీద పడి గొర్రెలను చంపుతుంది అని అంటే అప్పుడు ఊరోళ్ళందరూ కలిసి కూర్చొని ఆలోచన చేస్తారు, అయ్యా ఈ పులిని వేటాడాలంటే ఎవరినైనా వేటగాని విలువని, అప్పుడైతే కానీ దీనికి మందు సరిపోతుంది. అట్లనే ఈ కామారెడ్డి మీద పడి మీ భూములు కొల్లగొట్టాలి, మీ ఆస్తులు గుంజుకోవాలని కేసీఆర్ వస్తే షబ్బీర్ అన్న ఢిల్లీకి పోయి సోనియా గాంధీ రాహుల్ గాంధీతో మాట్లాడి మా మన్ మా ఊర్ల మీద, మా సోదరుల మీద, మా భూముల మీద కబ్జా పెట్టుకునేటోడు, మనిషి రక్తానికి మరిగినోడు కేసీఆర్ వస్తున్నాడు, వేటాడడానికి మా దగ్గరికి రేవంత్ రెడ్డిని పంపుని, రేవంత్ రెడ్డి వస్తే ఈ దొంగ పని పడతాడు అని షబ్బీర్ అన్న పోయి సోనియా గాంధీ గారికి, మల్లికార్జున్ ఖర్గేకు, రాహుల్ గాంధీకి చెప్తే వారి విజ్ఞప్తి మేరకు నన్ను ఇక్కడికి పంపారు. నేను ఇవాళ ఇక్కడికి వచ్చింది ఇవాళ ఇక్కడికి వచ్చింది మీకు అండగా నిలబడడానికి, మీ కామారెడ్డి భూములు గుంజుకోనికి వచ్చిన కేసీఆర్ను ఊరు పొలిమేరలు దాటనికి తరిమేదానికే నేను ఇవాళ కామారెడ్డి ఎన్నికలలో పోటీ చేస్తున్నా. మీ భూములు కాపాడే బాధ్యత నాది, మీకు అండగా నిలబడే బాధ్యత నాది. మీకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని మోసం చేసిన కేసీఆర్ను ఊరు దాటిస్తే ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోనికి ఐదు లక్షల రూపాయలు ఇప్పించే బాధ్యత నాది. ఆ ఎల్ల కాంగ్రెస్ ఉన్నప్పుడు షబ్బీర్ అలీ గారు ఉన్నప్పుడే మీకు తాగనిక నీళ్లు తీసుకొచ్చాడు. ఆ ఎల్ల షబ్బీర్ అలీ గారు ఉన్నప్పుడే మీకు ఇందిరమ్మ ఇండ్లు తీసుకొచ్చాడు. ఆ ఎల్ల షబ్బీర్ అలీ గారు ఉన్నప్పుడే మీ ప్రాంతంలో ఉండే పిల్లలకు నౌకర్లు తీసుకొచ్చాడు. అట్లాంటిది మళ్ళా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే, ఈయన దళితులకు మూడెకరాల భూమి ఇయ్యలే, మీ పిల్లలకు నౌకర్లు ఇయ్యలే. అందుకే ఇవాళ పేదలు ఇండ్లు కట్టుకోనికే ప్రతి ఇల్లు లేని పేదవాడికి, పెళ్ళైన ప్రతి యువకునికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికే ఐదు లక్షల రూపాయలు ఇయ్యనికనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ నన్ను ఇక్కడికి పంపించింది.
అదేవిధంగా మా పిల్లలు ఇప్పుడే నిరుద్యోగులు బ్యానర్ పట్టుకొని చూపించారు. ఇవాళ వాళ్ళ ఉద్యోగాలు ఇంకా రావు. ఎందుకు రావంటే కేసీఆర్కు, కేసీఆర్ కొడుకు, కేసీఆర్ అల్లునికి, కేసీఆర్ బిడ్డకు, కేసీఆర్ సడ్డకుని కొడుకుకు ఉద్యోగాలు ఉన్నంతసేపు మన చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావు. మళ్ళీ ఎట్లొస్తాయి? కేసీఆర్ ఉద్యోగం ఊడగొడితేనే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. కేసీఆర్ ఉద్యోగం ఊడగొట్టడానికనే కేటీఆర్ కేసీఆర్ కొడుకును ఉద్యోగాన్ని ఊడగొట్టి బొంద పెట్టడానికనే నేను ఇవాళ కామారెడ్డికి వచ్చిన. కామారెడ్డిలో గెలిపియండి, ఏడాది తిరిగే లోపల రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు మీ పిల్లలకి ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇవాళ కేసీఆర్ అడిగితే ఏమంటాడు? మీకు రెండు వేలు పింఛను ఇచ్చిన అంటుండు. నీ అయ్యే జాగీర్ ఇచ్చినవా, లేకపోతే కోనాపూర్లో మీ అమ్మగారు వాళ్ళు ఇచ్చిన, మీ అమ్మగారికి వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఇచ్చిన ఆస్తి ఏమన్నా అమ్మిచ్చినవా? మీ పిల్లగానికి నౌకరు వస్తే నెల నెల యాభై వేల జీతం వస్తుంది. నీ చదువుకున్న పిల్లగాడు పెద్దోడయి సర్కారు కొలువు చేస్తే ఊర్లో మన ఇజ్జత్ పెరుగుతుంది, మన పరపతి పెరుగుతుంది. పిల్లగానికి ఉద్యోగం ఇస్తే యాభై వేలు వచ్చేది వదిలేసి ఇవాళ రెండు వేలు పింఛన్ ఇస్తున్నా నీకు అంటున్నాడు. ఇవాళ రెండు వేల పింఛన్ సరిపోతుందా? మంచి నూనె ఎంత అయింది తల్లి? రెండు నూరులు కాలే ప్యాకెట్. కందిపప్పు రెండు నూరులు కాలే. ఉప్పు పప్పు బెల్లం చింతపండు ధరలు ఎట్లా పెరిగినాయి? రెండు వేలు తీసుకపోతే మనం తెచ్చుకునే పరిస్థితి ఉందా? అందుకే ఇవాళ మా అక్కలకు మా పెద్దమ్మలకు చెప్పదలుచుకున్నా, రెండు వేలు కాదు, వచ్చే నెల నుంచి నాలుగు వేల రూపాయల పింఛనిచ్చే బాధ్యత, నాలుగు వేలు నాలుగు వేలు పింఛనిచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇదే కాదు, ఇవాళ సిలిండర్ ఎంత కొంటున్నావు అక్క? ఎంత? పన్నెండు వందలు కదా, పన్నెండు వందలు కాలే. మరి పన్నెండు వందలతో సంసారం అవుతుందా? ఆయనలో షబీర్ అలీ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాలుగు వందలు ఉండే, ఇవాళ పన్నెండు వందలు చేసిండు మోడీ కేసీఆర్ కలిసి. అందుకే మీ కష్టాలు తెలిసి సోనియమ్మ మా శారదమ్మ చెప్పారు, అన్న సిలిండర్ కష్టాలు చాలా ఉన్నాయి, వండుకునే పరిస్థితి లేదు, పెద్ద కుటుంబం ఉంటే నెలకు రెండు అవుతున్నాయి, ఒంటరి కుటుంబం అయితే నెలకు ఓ సిలిండర్ అవుతుంది అని చెప్తారు. అవునా అక్క? అవునా అక్క? తలకాయ వస్తుంది, ఒంటరి కుటుంబమే ఉన్నట్టుంది, అత్తమ్మ బాధ లేనట్టే ఉంది. మరి అందుకే ఇవాళ పన్నెండు వందలు పెట్టి సిలిండర్ కొనే పరిస్థితి లేదు, మళ్ళీ కట్టెలు పోయే కష్టాలు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఐదు వందల రూపాయలకే మీ ఇంటికి సిలిండర్ తీసుకురావాలని చెప్పి మీకు సిలిండర్ ఇయ్యనికే సోనియమ్మ నన్ను ఇక్కడికి పంపించింది. ఇవాళ వ్యవసాయం చేసేటోళ్ళకు ఉచిత కరెంట్ అంటారు, బాయికాడ ఉచిత కరెంట్ ఉంది, ఇంటికాడ బిల్లు రెండు కలిపి వేస్తున్నాడు. కరెంటు బిల్లు చూడంగానే కరెంటు షాక్ కొట్టినట్టు అవుతుంది. అందుకే పేదోళ్ళ కోసం పొలం ఉన్నా లేకున్నా, అది ఇల్లు సొంతమైనా కిరాయి అయినా, నెలకు రెండు వందల యూనిట్లు ఇంటి కరెంటు బిల్లు కట్టకుండా మీ ఇంటికి ఉచితంగా కరెంటు ఇచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది.
అదేవిధంగా ఈ ప్రాంతంలో కామారెడ్డిలో రైతులు ఎక్కువ మంచి మంచి పంటలు పండిస్తారు. వర్షం వచ్చినా వరదలు వచ్చినా కొట్టుకుపోయినప్పుడు కళ్ళాలల్లో మీ ఒడ్లు కుప్పలు ఉంటే నేనే కళ్ళాల్లో కాంగ్రెస్ అని షబ్బీర్ అలీ గారిని తీసుకొని మీ దగ్గర వచ్చి తిరిగిపోయినా. మీ పంట కొట్టుకుపోయినప్పుడు చూసినా, మీ పంట మునిగిపోయినప్పుడు చూడడానికి వచ్చిన. మంచి రైతులు ఉన్నారు ఇవాళ. అందుకే ఈ రైతులను ఆదుకోనికే కేసీఆర్ రైతు భరోసా కింద, రైతు బంధు కింద పదివేలు అంటుండు. నీ బొంద నువ్వు పదివేలు ఇచ్చేదేంది? కాంగ్రెస్ వచ్చి రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం ప్రతి ఎకరాకు పదిహేను వేల రూపాయలు రైతులకి ఇవ్వనికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. భూమి ఉన్నోళ్ళకే కాదు, కౌలుకు దున్నుకునేటోళ్ళు, గుత్తకు పట్టేటోళ్లకు భూమి ఉన్న ఆయన పట్టణంలో ఉంటాడు, రైతు బంధు ఆయనకు వస్తుంది, కష్టపడ్డోడేమో ఈడుంటాడు. అందుకే వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి ఎకరాకు పదిహేను వేల రూపాయలు కౌలు రైతులకు కూడా ప్రతి సంవత్సరం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఇదే కాకుండా ఈరోజు ఉపాధి హామీ కూలికి పోయేటోళ్ళు, సార్ భూమి ఉన్నోళ్ళకే ఉచిత కరెంట్ ఇస్తే, భూమి ఉన్నోళ్ళకే రైతు బంధు ఇస్తే, మరి మేము కూడా మనుషులమే కదా, మేము కూడా ఊరిలోనే ఉన్నాం కదా, మేము కూడా మిమ్మల్నే నమ్ముకున్నాం కదా, మేము కూడా కేసీఆర్ కోటేస్తాం కదా, మా సంగతి ఏందని పేదోళ్ళంతా అడిగారు. అందుకే వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని భూమి లేని పేదలకు ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు భూమి ఉన్నోళ్ళకే ఇచ్చినట్టు మా అక్కలందరికీ ఏడాదికి పన్నెండు వేలు ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. మరి కేసీఆర్ వస్తే ఏమొస్తే ఏం తెస్తాడమ్మా? ఏం తేడు. మొత్తం మీ భూములు కొలిచిండు ఆల్రెడీ, మొత్తం గుట్ట మీద నుంచి కొలిచి, ఏం గుట్ట అన్న మీ పక్కన ఏదో గుట్ట ఉంది కదా కామారెడ్డి పక్కనే, ఏం తాడువాయి గుట్ట మీద తాడు పట్టిండు మీ భూముల కేసీఆర్. తాడువాయి గుట్ట మీద ఎక్కి చూసి అయిపోయిందా? ఆడైపోయింది. అదే అదే తాడువాయి గుట్ట మీద తాడు పట్టి మీ భూములకు మీకు ఉరి తెచ్చే పరిస్థితి వచ్చింది. కేసీఆర్ వస్తే మీ భూములు పోతాయి, కేసీఆర్ వస్తే మీ పిల్లల నౌకర్లు పోతాయి, కేసీఆర్ వస్తే మీకు ఇందిరమ్మ ఇండ్లు రాకుండా పోతాయి, కేసీఆర్ వస్తే మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి గ్రూప్లో రావు, కేసీఆర్ వస్తే మీ ఇంటికి కరెంటు ఉచితంగా రాదు, కేసీఆర్ వస్తే మీకు నాలుగు వేల రూపాయల పింఛన్ రాదు. మరి అట్లాంటప్పుడు కేసీఆర్ని ఎందుకు రానిచ్చుకోవాలి? మనం పంటలు వేసుకుంటే పల్లి చేనులు అడవి పందులు వచ్చి రాత్రిపూట దాడి చేస్తే ఏం చేస్తున్నాం? కరెంటు వైర్లు పెట్టి కాపాడుకుంటున్నామా లేదా? మరి ఇవాళ కామారెడ్డి కూడా ఇట్లాంటి అడవి పందులు మనిషి రక్తానికి మరిగిన పులిమా పులులను కరెంటు పెట్టి కరెంటు తీగలు పెట్టి కాపాడుకోవాలనా లేదా?
నేను అందుకే అడుగుతున్నా, అందుకే వేటాడడానికి నన్ను పిలిచిండ్రు, కర కంచేసి కరెంటు తీగలు పెట్టి కాపాడడానికే మీకు చెప్తున్నా. మనందరం కలిసి కొట్లాడదాం. మీరు అండగుంటే కేసీఆర్ కాదు, కేసీఆర్ పుట్టించిన అయ్య కానీ వాళ్ళ తాత వచ్చినా కామారెడ్డిల కాలు పెట్టకుండా మిమ్మల్ని కాపాడే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇవాళ అందుకే మంచి పథకాలు అమలు చేయాలి, మీరు ఇండ్లు కట్టుకోవాలి. అదేవిధంగా షబ్బీర్ అన్న చెప్తున్నాడు, ఆ వెనకాల మా సోదరుడు చెప్తున్నాడు రేషన్ కార్డుల గురించి చెప్పు సార్ అని. షానేళ్ళు అయింది రేషన్ కార్డులు ఇయ్యకి ఇస్తాను రా నాయన, రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత నాదే. అదేవిధంగా రైతుల రుణమాఫీ రెండు లక్షల రూపాయలు రైతు రుణమాఫీ చేసే బాధ్యత, రైతులను ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మరి ఇన్ని పనులు చేయాలంటే ఇందిరమ్మ రాజ్యం రావాలి కదా. ఇందిరమ్మ రాజ్యం రావాలనా వద్దా? ఇందిరమ్మ రాజ్యం రావాలనా వద్దా? ఇందిరమ్మ రాజ్యం రావాలనా వద్దా? వెనకాల మా అక్కలు చెప్తలేరు, అక్కో నేను కూడా అడుగుతున్నా, ఆడ మిద్దె మీద ఉన్న మా చెల్లెళ్ళని కూడా అడుగుతున్నా, ఇందిరమ్మ రాజ్యం రావాలనా వద్దా? ఈడ పిల్లలు రే రే చిన్నోడా నీకు బడి ఉండాలంటే ఇందిరమ్మ రాజ్యం రావాలరా నాయన. మరి అందరు సిద్ధమేనా? ఇందిరమ్మ రాజ్యానికి సిద్ధమేనా? సిద్ధమన్న వాళ్ళందరూ చేయి పైకెత్తురి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. నేను ఒక స్లోగాన్ ఇస్తాం, మీరు ఒకటి ఇవ్వాలి. మార్పు కావాలి అని నేనంటే కాంగ్రెస్ రావాలి అని ఏమై ఏమనాలి? అంతే కదా, మాట మీద ఉంటారు కదా. మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు రా కావాలి, మార్పు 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 కావాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఇంకా ఒక మాట ఉంది, నేను బాయ్ బాయ్ అంటే మీరేమనాలి? ఏమంటారు? ఏమంటారు? Bye bye, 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 bye. ఆ బోలో bye bye, bye bye, bye bye, bye bye. ధన్యవాదాలు. మీ అందరి మీద నమ్మకం వచ్చింది. కామారెడ్డి మొత్తం కాంగ్రెస్ పార్టీ.
हमारा माँ रेड्डी नायक कोयत सरपंच बट्टूतांडा, बट्टूतांडा सरपंच जैनिंग।
रेड्डी नायक है, सरपंच भी है, कोर्ट में काम भी करा, माल भी है, खर्च भी करता और जो है सो गांव का सरपंच है। नक्को रे बोलो तो बनाए नहीं
मेरा साला होता साहब, मेरा साला है, मेरा साला।
साला। Thank you. Congress Congress party మర్వకమ్మ నీ దండం పెడతా.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అందరి బంధువులా ఎదిగాడు.